ఈ సమావేశం ఎందుకు పెట్టినారంటే, నా ఇద్దరు కుమారులు Pavan Reddy and Ashmit Reddy and especially my wife Uma ఒక పదహైదు రోజుల నుంచి నన్ను నువ్వు ప్రిస్టేజ్ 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 అనుకుంటుంటావు, ఇంకో మాట అంటావు, తాడిపత్రిని ముందుకు తీసుకెళ్తా ముందుకు తీసుకెళ్తా, నా కార్యకర్తలే దేవుళ్ళు అని చెప్తుంటావు. ఎస్, నా కుమారులు ఇద్దరు, నా భార్య చెప్పిన దాంట్లో అర్థముంది. అందుకే ఈరోజు ఈ సమావేశం పెట్టి అల్ట్రాటెక్ కంపెనీ యాజమాన్యానికి మరియు ఈ విషయంలో మా లారీ వాళ్ళు, ఎంప్లాయీస్ కష్టపడ్డారు, నష్టపోయినారు. అందువల్లనే మా పిల్లలు, నా భార్య చెప్పిన దాంట్లో అర్థం ఉంది కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ క్షమాపణ చెప్పుకుంటున్నా. నేను ఒకటి చెప్తాను, నేను ఏమీ కాదు, ఐదేళ్ళు నేను అవస్థపడ్డా. ఎందుకు? నేను ఎవరి కోసం అవస్థపడలేదు, మా ఊరు జనం కోసరం, నన్ను నమ్మిన జనం కోసరం కష్టపడ్డా. నాకు ఏ పార్టీ నాయకులు చెప్పలేదు ఇలా చేయి అలా చేయని. నన్ను ఎవరైనా కలిస్తే అంటుంటారు, నా గడిచిన ఐదు సంవత్సరాల్లో నువ్వు చాలా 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 నష్టపోయినావని. నేనేమి నా పొగుడుతోనూ నా యొక్క ప్రిషేస్ కోసమో నష్టపోయినా. నేను ఎవరిని బ్లేమ్ చేయను, అవసరం లేదు. నేను నాకు చెప్పిండ్రు ఎవరన్నా? లేదు. ఎన్నో కారణాలు. నాకు వైఎస్ఆర్ కుటుంబానికి ఎప్పటి నుంచో సన్నిహిత్యం ఉండింది, పోయింది. ఎవరి వల్ల అంటే పెద్ద ఆయన రాజారెడ్డి వల్ల. ఆయన ఎప్పుడు ఏమనేవాడు, మైట్ is right అంటాడు. నేను ఎప్పుడు మైట్ is right నన్ను న్యాయంగా పోదాము అంట. అక్కడ వచ్చింది సరే, ఆ రివెంజో ఏమో అవి నాకు తెలియదు. సో అది నేను నష్టపోయినేదో లాభపడిందే this not concern with the any party, it's me. చాలామంది చాలా మాట్లాడుతుంటారు మా గురించి, ఏదో ఇప్పుడిప్పుడే ఓవర్ నైట్ రిచ్ అయినట్లు. యా అనుకుంటే ఏం కాదులే, మీకు తెలుసో తెలియదో, మా నాయన బొగ్గుల బస్ ఓనర్. ఆయనకు అప్పుడే అప్పుడు చెవర్లెట్ చాలా ఫేమస్, జనరల్ మోటార్స్ కంపెనీ వాళ్ళు బొగ్గుల బస్సులతో నడిపి మా నాన్నకు రెండు ఉండేది, ఒక కారు ఉండేది, ఒక జీప్ ఉండేది. ఈరోజు చెప్తున్నా, మీరు ఎవరు ఆ జీప్ చూడలే. బయట పక్కన డోర్లకు వుడెన్ ప్యానెల్స్ ఉండేటివి, లోపల రేకుంటే నీట్గా పాలిష్ చేసి ఉండేటివి. Six cylinder, the same engine was used in buses also. Yes, ఏమీ లేనివాడైతే మా నాయన మా అక్కను యాభై ఒకటిలోనే మద్రాస్ ఆంధ్ర మహిళా మండలి యాభై ఒకటిలోనే మద్రాస్లో స్కూల్లో చేర్పించినాడు. టీ నగర్లో ఉంటుంది. మరి యాభై ఒకటిలోనే మా నాయన మద్రాసులో మా అక్కని చేర్పించినాడంటే మేము లేనోళ్ళం. ఎస్, డబ్బులు చూడలే. ఈరోజు అంతా ఏదో మాట్లాడతారు. కొంత మా ముగ్గురు సిస్టర్లు సెంట్ ఆన్స్ అని మారేడుపల్లిలో స్కూల్ ఉంది. అప్పుడు రెండే ఉండింది కాన్వెంట్లో, ఒకటి రోజరీ కాన్వెంట్, ఒకటి సెంట్ ఆన్స్. అక్కడ జరిపించాడు వాళ్ళని. మేము డబ్బులు లేని వాళ్ళం, ఇప్పుడిప్పుడు చౌకాలు లేని వాళ్ళం మేము. అది పరిస్థితి. మా అన్న లయోలా కాలేజ్ చదువుకున్నాడు, ఆయన డాక్టర్ కావాలని అక్కడ పోయాడు, మణిపాల్ పోయాడు. నన్ను అరవై రెండులో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చేర్పించాడు. లేనోళ్ళం మేము, ఇప్పుడిప్పుడు సంపాదించిన వాళ్ళం, ఇప్పుడిప్పుడు సంపాదించిన వాళ్ళం. This is our background, this is our background.
మాకు అరవై తొమ్మిదిలో నాకు కారు ఇచ్చాడు మా నాయన కాలేజీ చేరితే, Fiat car eleven thousand three hundred, eleven thousand three హండ్రెడే. బ్లాక్ వచ్చి ముప్పై ఎనిమిది వేలు ఉండింది. ఏదేదో మాట్లాడుతూ అంటారు. ఇప్పుడుండే స్థలం ఐదు ఎకరాలు నలభై ఎనిమిదిలో కోట్లు వస్తుంది అమ్ముకుంటే. మేము లేనోళ్ళం. చాలామంది మాట్లాడుతూ అంటారు. మా నాన్న ఒక్కటే చెప్పేది ఎప్పుడు, రే దివా, రే ప్రభా, చేతనైతే ఒక కాఫీ తాపండి, చేత కాకపోతే నీ కాఫీ నీకు తాపు అన్నాడు. ఏదో మాట్లాడుతుంటారు అందరూ. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే డబ్బుల కోసరం. ఏదో దాని గురించి కూడా తెలియదు. పాండ్యాష్ అంట. కొందరు పెద్దోళ్ళు కూడా చెప్తారు, డబ్బుల కోసరం పాలిటిక్స్లో చేరినారా అంటారు. మాకు తెలుసు ఎవరు ఏంటో పరిస్థితి. ఏమనుకుంటున్నారు? ఎస్, మొత్తం బస్సులు పోగొట్టుకున్నా, నూట ఇరవై ఎనిమిది బస్సులు ఆల్ ఇండియా పర్మిట్లు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో లాంగ్ రూట్స్ అన్ని నేను తిప్పినోన్ని, హైదరాబాద్ కలకత్తాకు తిప్పినా నేను నిలబెట్టినాక ఇంతవరకు ఎవడు వేయను కూడా వేయలే. మేమేమీ లేనోళ్ళం. నాకు తెలిసి నేను ఎస్ క్లాస్ టూ థౌజండ్ టూలో కొనుక్కున్నా. ఈరోజు అంతా కింద ఉన్నాయి, ఆడీలు బాడీలు అంటే ఏంటంటే ఉన్నాయి, పేర్లు కూడా తెలియదు చాలా మందికి. ఈ పొద్దు సీఎంలు గీఎంలు అయితే అన్ని రాష్ట్రాల్లో ల్యాండ్ క్రూజర్లు ఇస్తున్నారు. నాకు తెలిసి నేను యాభై ఐదు లక్షలు ఉన్నప్పుడే కొన్నా. మేము లేనోళ్ళం, వీళ్ళందరూ చెప్తారు.
మా అమ్మ బాపాలని ఒక కంపెనీ ఉంది మద్రాసులో. ఆ కంపెనీ ఏంటి తెలుసా? ఫేమస్ డైమండ్స్కి ఆ కాలానికే. మొన్న మా ఇంటికి వచ్చారు, చెకింగ్ చేశారు ఈడీ వాళ్ళు. రెండు దండలు మా అమ్మవి. వాడు వేస్తాడు, వాల్యుయేషన్ చేస్తే ఎన్నో ఎంతకో పోయింది, ఎంతకో పోయింది. ఏమంటే మా పుణ్యాన ఆడ వెనకల బాపాలని రాసినారు.